నేడు డిప్యూటీ సీఎం @పవన్ కళ్యాణ్ గారు ఏపీ సచివాలయం అమరావతి రాక సందర్భంగా అమరావతి రైతులు మరియు టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తల ఆధ్వర్యంలో ఆయనకి స్వాగత ఏర్పాట్లు చాలా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన ఈరోజు మధ్యాహ్నం 1 గంటకి ఏపీ సచివాలయంకి వస్తున్నారు. కావున పవన్ కళ్యాణ్ అభిమానించే అభిమానులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి ఘనంగా స్వాగత ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి.